Q nine న్యూస్కు స్వాగతం. కేంద్ర మరియు రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఇంటింటికి ఓటర్ సర్వే నిర్వహిస్తున్నామని Armoor ఆర్డీఓ రాజాగౌడ్ మీడియా సమావేశంలో తెలిపారు. ప్రతి గ్రామాలలో ఉన్న బిఎల్ఓ ప్రతి ఇంటికి వెళ్లి ఎంతమంది ఓటర్లు ఉన్నారో తెలుసుకొని ఆయా మండలాలలోని ఎంఆర్ఓ ఆఫీస్లో రిపోర్టు చేస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా ఓటర్ జాబితాలో పేర్లు మరియు వయస్సు, చిరునామా, ఫోటో లాంటి పలు అంశాల గురించి బిఎల్ఓ యాప్లో ఓటర్ జాబితా మార్పులు చేస్తారని, ఇందుకు Armoor నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటరు సహకరించాలని ఆర్డీఓ రాజాగౌడ్ మీడియా ముఖంగా తెలపడం జరిగింది.
తీసి వాళ్ళందరికీ కూడా ఇచ్చాము. ప్రతి బిఎల్ఓ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఓటర్స్ సంబంధించి ప్రజెంట్ ఉన్నారా లేదా, ఆ ఇంట్లో ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి కొత్త ఓటర్లుగా నమోదు చేయడం, ఎవరైనా చనిపోయినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఓట్లు తొలగించడం, అదేవిధంగా ఆ ఓటర్కి సంబంధించినటువంటి ఏమైనా పేర్లు కానీ, తండ్రి పేరు కానీ, ఇంటి నెంబర్ కానీ, ఈ అట్లాంటి ఏమైనా కరెక్షన్స్ ఉంటే వాటికి సంబంధించి కూడా ఫామ్ ఎయిట్కి సంబంధించి కానీ ఆ వివరాలన్నీ కూడా నమోదు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా, అదేవిధంగా రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం మనకి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా ఈ బిఎల్ఓస్ ప్రతి ఇంటికి కూడా మనకి తిరగడం జరుగుతుంది. డోర్ టు డోర్ సర్వే ఉంటుంది, హౌస్ టు హౌస్ సర్వే. ఈ సర్వేకి వచ్చినప్పుడు మీకు సంబంధించినటువంటి ఓటర్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా నమోదుకు సంబంధించిన వివరాలు సరిచూసుకోగలరు, ఏమైనా మాడిఫికేషన్స్ ఉంటే చేసుకోగలరు. ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ ఓటర్ లిస్టుకు సంబంధించినటువంటి వివరాలన్నింటితో పాటుగా మనకి అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు మళ్ళీ ఒక నెల రోజుల పాటు కూడా election commission special campaign days పెట్టి మన క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్ పెట్టుకోవడానికి టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్ టైం కంటే ముందే మనం హౌస్ టు హౌస్ సర్వే చేసి అర్హులైనటువంటి ఎవరైనా వాళ్ళంటే కొత్తగా ఓటర్లుగా నమోదు చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఓటర్లందరూ కూడా ఉపయోగించుకోవాలి. తర్వాత రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరికీ, ఓటర్లందరికీ కూడా తెలియజేయండి అంటే, ఇప్పుడు మనం ప్రిపేర్ చేయటం పోయేటువంటి ఎన్నికల సంబంధించినటువంటి ఓటర్ జాబితాతోటే రేపు రాబోయేటువంటి పంచాయతీ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎలక్షన్స్ కానీ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ నిర్ణయించిన తేదీలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీల వాళ్ళు, అదేవిధంగా బిఎల్ఓస్ దగ్గర ఉన్నటువంటి ఓటర్ లిస్టును చూసుకొని మీ ఇంటికి వచ్చినప్పుడు మీ యొక్క వివరాలు సరిగా ఉన్నాయా లేవా చెక్ చేసుకొని ఓటర్ లిస్ట్ అప్డేట్ చేయడానికి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఓటర్ లిస్ట్ సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా బిఎల్ఓ బిఎల్ఓ లేకపోతే ప్రతి పది పోలింగ్ స్టేషన్లకు ఒక బిఎల్ఓ సూపర్వైజర్ అనేటువంటిది గిరిజావర్ కానీ, సర్వేయర్ కానీ, ఎంపీఓస్ కానీ ప్రతి మండలంలో కూడా ముగ్గురు నలుగురిని అపాయింట్ చేశాము. అదేవిధంగా తహసీల్దార్స్ ఏఈఆర్ఓస్ ఉంటారు. తహసీల్ ఆఫీసులో కాంటాక్ట్ చేసినా లేకపోతే ఆర్డీఓ ఆఫీసులో కాంటాక్ట్ చేసినా ఈ ఓటర్ జాబితాకు సంబంధించినటువంటి అన్ని డౌట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేయడం జరుగుతుంది. ఫ్రెష్ గా ఓటర్ నమోదు చేసుకున్న వాళ్ళు మీ ఇంటికి వచ్చినటువంటి బిఎల్ఓ యాప్ ద్వారానే నమోదు చేసుకుంటారు. లేదా మీరు ఆన్లైన్ లో కూడా ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అనేటువంటి యాప్ ఉంటుంది, దాని ద్వారా కూడా మీరు ఫామ్ సిక్స్ ద్వారా మీ యొక్క ఓటర్ నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇక్కడ ఉండకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో తీసివేయడానికి ఫామ్ సెవెన్ వాడతాం, మరణించిన వాళ్ళు కానీ లేదా పర్మనెంట్ షిఫ్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి. కాబట్టి దయచేసి మరొకసారి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ ఇంటింటికి జరిగేటువంటి సర్వే బిఎల్ఓ ద్వారా ఏదైతుందో దాన్ని ఉపయోగించుకొని ఓటర్ లిస్టులో మీ వివరాలన్నీ కూడా సరిగా నమోదు చేసుకుని చూసుకుని ఏమైనా మాడిఫికేషన్స్ ఉంటే చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మన నియోజకవర్గంలో Armoor నియోజకవర్గంలో ఉన్నటువంటి voter list hundred percent error free ఉండడానికి మీ వంతు సహకారం అందిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you, thank you అని అంటారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.